Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పదో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనములు. ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము. యెహోవా నీ పరిపాలనా దండమును సియోనులో నుండి సాగజేయుచున్నాడు. నీ శత్రుల మధ్యను నీవు పరిపాలన చేయుము. యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు. నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధలంకృతులై మంచువలే అరుణోదయ గర్భంలో నుండి నీ యొద్దకు వచ్చెదరు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన ప్రాధాన్యతను గురించి ఎంత చెప్పినా అతిశయోక్తి కాదు. అభిషక్తుని అంటే ప్రభువైన యేసుక్రీస్తుని గురించిన స్పష్టమైన అర్థవంతమైన కీర్తనలన్నింటిలోకి ఇది ఒకటి. కొత్త ఒడంబడిక గ్రంథములో దీన్ని మిగతా అన్ని కీర్తనల కంటే ఎక్కువసార్లు ప్రస్తావించటమో ఎత్తిరాయడమో జరిగింది. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఒకటి నలభై ఐదు వచనంలో యేసుక్రీస్తు ప్రభును పరిసయ్యులు అభిషక్తునిపై మీ అభిప్రాయం ఏమిటి అని అడిగినప్పుడు ప్రభు మొదటి వచనాన్ని ప్రస్తావించి చెప్పడం జరిగింది. క్రీస్తు దేవుని కుడివైపున కూర్చుంటాడని కొత్త ఒడంబడిక గ్రంథంలో చెప్పిన అన్ని సందర్భాల్లోనూ ఈ కీర్తనలోని మొదటి వచనంపైనే ఆధారపడి చెప్పడం జరిగింది. సర్వాతీతుడైన దేవుడు దావీదు యొక్క ప్రభు అనే వ్యక్తితో చెప్పిన కొన్ని మాటలు ఈ కీర్తనలో ఉన్నాయి. తన ప్రభుతో దేవుడు మాట్లాడిన విషయం గాని ఏమి మాట్లాడాడన్నది గాని దావీదుకి ఎలా తెలుసు? మార్కు సువార్త పన్నెండు ముప్పై ఆరులో రాయబడినట్లుగా దేవుని మాటలను దేవుని ఆత్మ దావీదుకు తెలియజేశాడు. అభిషక్తుడు దావీదు సంతతి వాడే ఉండాలి. ఎందుకంటే సమూయేలు రెండో గ్రంథం ఏడో అధ్యాయం పదహారు వచనంలో దావీదుతో దేవుడే చెప్పాడు. అలాగైతే ఆయన దావీదు కన్నా ఎన్నో రెట్లు గొప్పవాడు. కేవలం దావీదుకే కాదు, ప్రభులందరికీ మనుషులందరికీ ప్రభు, పరలోకం నుంచి వచ్చిన ప్రభు. ఆయన దావీదు సంతతివాడే కాని దేవుని స్వభావం గలవాడే. ఇప్పుడు దేవుని సింహాసనపై కూర్చొని ఉన్న దేవుని కుమారుడు కూడా. భూ సంబంధమైన అధికారాలన్నీ శక్తులన్నీ సమసిపోయే గడియ వరకు ప్రపంచమంతటిపై బహిరంగంగా పరిపాలించేందుకు ఆయన తిరిగి వచ్చే వరకు అక్కడ దేవుని కుడివైపున ఆసీనుడై ఉంటాడు. ఈ కీర్తనకు సరైన శీర్షిక జయశీలి అయిన రాజు యాజీ అని. రెండో వచనంలో మొదటి వాక్య భాగానికి నీ పరిపాలన విస్తరించేలా చేస్తాడు అని అర్థం. ఆయన శత్రువులు ఆయనకు పాదపీఠంగా చేయబడక మునుపు, ఆయన వారి మధ్యలో పరిపాలించక మునుపు, అంటే వారి నాశనం కాక ముందు కాలం గురించి వచనం చెప్తున్నట్టుంది. ఈ పరిపాలన జెరూసలేంలో ఆరంభమై ఇతర ప్రదేశాలకు వ్యాప్తిస్తుంది. తన సంఘం పైన, మనుషుల తీరు తెన్నులపైన యేసు ప్రస్తుతం రహస్యంగా కొనసాగిస్తూ ఉన్న పరిపాలనను ప్రపంచమంతటా ఆయన శుభవార్త వ్యాప్తిని ఈ మాటలు సూచించవచ్చు.
ప్రస్తుతం క్రీస్తు శత్రులు చాలా మంది భూమిపై అధికారంలో ఉన్నారు. అయితే పాపులు క్రీస్తు వైపుకు మళ్లడం ద్వారాను, క్రీస్తు తన సంఘాన్ని కాపాడుకుంటూ రావడం ద్వారాను అలాంటి అధికారుల మధ్యనే ఆయన బల ప్రభావాలు వెల్లడి అవుతూ ఉన్నాయి. ఆయన ఉద్దేశాలనెవరూ ఆటంకపరచలేరు. ఆయన పరిపాలన, అధికారాన్ని ఎవ్వరూ కూలదోయలేరు. ఆయన తన ఇష్ట ప్రకారం రాజ్యాలను, ప్రభుత్వాలను కూలదోస్తాడు. ఒక మనిషిని గద్దెనెక్కించి మరొకని కిందికి దింపుతాడు. ఆ వ్యక్తులకు ఇదేమి ఎంతమాత్రం తెలియకపోయినా ఇలా చేస్తాడు. మూడో వచనంలో ఇష్టపూర్వకంగా వచ్చారు అనేదాన్ని తమను తాము సమర్పించుకుంటారని కూడా తర్జుమా చేయవచ్చు. ఈ కృపా యుగమంతా క్రీస్తు బల పరాక్రమాలను కనపరిచే రోజులే. ఆయన ప్రజలు సంతోషంతో ఆయన నాయకత్వం కింద చేరి ఆయన ఆత్మ సంబంధమైన పోరాటానికి సాగిపోతారు. సన్నుకుంటూ అయిష్టంగా చేసే సేవ క్రీస్తుకు అక్కర్లేదు. మనస్ఫూర్తిగా, ఇష్టపూర్వకంగా, ప్రేమతో చేసేదే ఆయన ఆశిస్తాడు. పరిశుద్ధ అలంకృతులై అంటే యాజులు ధరించే వస్త్రాలు. ఈ కీర్తనలో కనిపించే పరాక్రమశాలి అనే రాజు తర్వాత వచనంలో యాజకుడుగా కనిపిస్తున్నాడు. ఆయన సైన్యంలో చేరిన వారంతా కొత్త ఒడంబడిక అర్థం ప్రకారం యాజులే. మంచు వలె అంటే మంచు బిందువులు మనుషుల మూలంగా కాక దేవుని మూలంగానే ఉదయకాలాన తాజాగా కనబడతాయి. అవి స్వచ్ఛంగా అసంఖ్యంగా ఉండి మిలమిలలాడుతూ ఉంటాయి. క్రీస్తుకు చెందిన యువకులు అలా ఉంటారు. దేవుడి వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా తండ్రి నేర్పించిన సత్యాలను బట్టి నీకు స్తోత్రములు. ఈ రోజునైనా తండ్రి మరి కీర్తనల గ్రంథధ్యానం నూట పదో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలయ మేము చదువుకున్నాం. అందులో నుంచి గొప్ప సత్యాలు మాకు నేర్పించారు తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, దావీదు పలికినట్టుగా ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు అనే ఈ ఒక్క మాటతో అయా తండ్రి నైనా మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నారని, ఆయన నీ కుడిపార్శ్వమందు ఉన్నాడని అయా తండ్రి రుజువుపరిచే వచనంగా దీన్ని ఉంచారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఆయన తండ్రి మరణాన్ని జయించి తండ్రినైనా నీ సన్నిధిలో ప్రభా కూర్చుని ఉన్నాడు. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. శత్రువులను తండ్రి మరణ పునరుత్థానం ద్వారా తన పాదం కిందికి చేర్చుకున్నాడు. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. దేవా తండ్రి, ఇక రాబోయే దినాలలో ఇదిగో తండ్రి ప్రియకుమారం ప్రభువైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపబోతున్నావు. అయ్యా తండ్రి నైనా ఆయన రాకడెప్పుడొస్తుందో మాకు తెలియదు, కానీ వచ్చినప్పుడు ఆయన తీర్పు తీర్చినప్పుడు తండ్రినైనా ఆయన విశ్వాసం ఉంచని వాడు నిత్య నరకానికి, విశ్వాసం ఉంచని వాడు తండ్రి నిత్య పరలోకానికి అయా తండ్రి తీసుకువెళ్తాడు అని అయా నీ వాక్యం ద్వారా సెలవిచ్చావు. తండ్రి నీకు స్తోత్రంలో ప్రభా. తండ్రి దేవా, నువ్వు నమ్మదగిన దేవుడో ప్రభా. తండ్రి నైనా తండ్రినైనా ఆ చివరి దినాలలో ఇష్టపూర్వకంగా తండ్రి తమను తాము నీకు సమర్పించుకుంటారు. అయా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ దినాలలో కూడా ప్రజలు ప్రభా తండ్రినైనా అనేక మందినైనా సువార్తను నమ్మి నిన్ను సొంత రక్షణగా అంగీకరించి తమను ఇష్టపూర్వకంగా తండ్రి తమను తాము సమర్పించుకుంటున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బల పరాక్రమాలే ప్రభా తండ్రి ఈ రీతిగా ప్రజలను ప్రభ చేస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, మేము మనస్ఫూర్తిగా ఇష్టపూర్వకంగా ప్రేమతో చేసేటటువంటి పరిచర్యను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. దేవా, మేం పరిశుద్ధలంకృతులై అయా తండ్రి నీ సన్నిధిలో ప్రభా తండ్రినైనా జయశీలులుగా ఉండటానికి అయా తండ్రి కృపదయచేయమని అడుగుచున్నాం. ఎందుకంటే భయంకరంగా శరీరంపై జరుగుతున్న దాడులను మేము ఎదుర్కొని శరీరంపై విజయం పొందుకోవడానికి నీ కృప దయచేయమని అడుగుతున్నాం. మా సొంత శక్తితో బలంతో ఏమీ చేయలేం, నీ ఆత్మ ద్వారా సమస్తము చేయగలమని మేము నమ్ముచుంటున్నాం. కాబట్టి తండ్రి మాకు సహాయం చేసి నడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. ఎంతమంది అయితేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. అంతేకాకుండా ప్రభా ఇదిగో తండ్రినైనా మరి మానసికమైనటువంటి ఒత్తిడిలో ఉన్నటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలు తండ్రి ఇలా ఏరే సమస్యలతో ఉంటున్నారు, ఆర్థికంగా చిదిగిపోయి మానసికంగా కృంగిపోయి అయా ఒత్తిళ్లలో ఉన్నటువంటి వారు, రకరకాల సమస్యలతో వేదన పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి కామెంట్ రూపంలో తమ ప్రార్థన అవసరత తెలియజేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఆ యొక్క ప్రార్థన అవసరతలన్నీ కూడా ఒక గొప్ప సాక్ష్యముగా మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచుంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకు స్తోత్రములు ప్రభా. నైనా కృప చూపించి సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా ఇదిగో తండ్రినైనా బిడ్డలు తండ్రినైనా నీ ఎడల ప్రభా తండ్రి భయము భక్తి కలిగి జీవించుట కృప చూపించండి. అనేక మంది అనేక రకాల చెడు వ్యసనాలకు గురైపోయింటున్నారు. అయా తండ్రినైనా తాగుడుకు అలవాటు పోయారు. అయా తండ్రినైనా ఆ తాగుడులో భయంకరమైన పాపాలు చేస్తూ ఉంటున్నారు. అయ్యా అయా తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం, కనికరం చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నువ్వు నమ్మదగిన దేవుడు తండ్రి, మాకు చాలిన దేవుడు తండ్రి, మాకు సహాయం చేయండి నైనా. అయా తండ్రి మీరే కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. ఇదిగో తండ్రినైనా మరి ప్రభా తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తండ్రి ఈ యొక్క కీర్తన గ్రంథ ధ్యానం ప్రభా తండ్రి నేను కొనసాగుటకు నాయన ఇదిగో తండ్రి నీవిచ్చిన ఈ కృపకై వందనాలు. అయా తండ్రి కావలసిన జ్ఞానమును, బుద్ధిని, వివేకమును మాకు దయచేయండి. అయా తండ్రి మా సొంత శక్తితో, బలంతో, జ్ఞానంతో కాదు నాయనా, నీ ఆత్మచేత నడిపించి అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుచుంటున్నాం. బిడ్డలు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ కష్టాలతో ఉన్నారో, ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నారో, అవమానాలు నిందలు పడుతూ వేదన పడుతూ ఆదరించేవారు లేక, ప్రేమించేవారు లేక అయ్యా అనేక రకాలమైన బాధలో ఉంటుండగా తండ్రి వారిని ముట్టి తాకండి, స్వస్థపరచమని అడుగుతున్నాం. కొన్ని కుటుంబాలలో ప్రభా తన సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు నైనా అయ్యా తన సమాధానం ఇమ్మని అడుగుచున్నాం తండ్రి. దేవా సహాయించండి. వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళు న్యాయబద్ధమైన వ్యాపారం చేయుట కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రములు, కృప చూపించండి నైనా. అయా కనికరం చూపించి దయ చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో తనైనా మిమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపలైన మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శక్తి గల నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.